చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా పెగుతుంద్రా బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పెగులు పీతాట అతిరడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్దు మావా అంతలో ఒక రెడ్డి అంతే నువ్వు నా బీరు రెండు బాటిల్స్ ఉన్నాయి అది మామంటే

ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం ఉందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది ఇది వచ్చే జూలీ వీళ్ళని చూసి తాగుbottle ముద్రేకి ముద్రైకి జూలీ బైకి చెడ్డ వాళ్ళగా కనిపన్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చ నేను నమ్మకం నమ్మకో డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని సార్లు చెప్పినా వీళ్ళ నా మాట వినరు కానీ నేను రే కొంచెం స్లోగా నడపరా కారు అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లోడిపోతాం రేయ్ నన్నైనా అనుమానించగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్లి పోతా ఏడడ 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 కళ్ళు మూసుకొని చూస్తున్నావా చేస్తున్నావా బంగారలట్ట నా షకీలాని గుద్దేశావు షకీలా yes నా కారు పేరు షకీలా అహ సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా అలా ఉంటామయ్యా తప్పు చేసి నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీనింత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింద సార్ సార్ మీరు కోపట్టం మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ నీ త్వరగా మాట్లాడే ఇప్పుడే పోలీసులు పోలీస్ స్టేషన్ సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు ఒక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాటనే సార్ మన ఇద్దరం కానీ ఒక అంటర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ తరవాత ఈ తరవాత ఇట్టి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేతి కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆ మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొగిపోతున్నాయా ఇంకో పెద్దగా ఎక్స్క్యూజ్ మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుడు సార్ వెన్నే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నాం అండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాను కొల్లాపూడి చేయండి పరిస్థం మర్చిపోయాను అయ్యి బాబు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండ్రీ డ్రికెట్ లాండ్రీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ ఇప్పుడు నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే చేయడానికి నువ్వు ఎవడవి అమ్ము నీతో మాట్లాడితే డేంజర్ ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏమనిసైనా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నేను పే చేయనే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు చే ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే బిల్ ఆయన ఇస్తారంటే వస్తానని వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాణి కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం రెండే రెండు ఫ్రూట్ సోలాడ్ తిన్నాము ఐదు వందల రూపాయలు పక్క టేబుల్ బిల్ కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ త్రీ ఫైవ్

ఓసి ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ నోరు పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగలే ప్లేస్ లేదు ఏం లేదు గోడ కుర్చేసి కూర్చో బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహమేనా అనేది నూనరా నేను మాడతాను హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగట్టు ఎంత ఎక్కడ దాకా అరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తాను చిలక గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా తిను ఏంటండి ఇది లేకపోతే తెల్ల తెల్లదొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్మూత్ తో తినలేవుగా దొరికింది ఒక దద్దు నందు నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి అంటే నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు. రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నాయను ఇదేం మనిషి ఇక్కడ పడుకు పెట్టండి మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓటు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రాట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ డన్ టిక్కు టిక్కు టిక్ సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకో వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతో అయితే కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ ఆపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాను సార్ పంది ఎంత తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలో ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం ఎంత కాశావు ఐదు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పండం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద షూర్ పక్క చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒట్టు మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒట్టు మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడ రా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తోడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూచి అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపిల్ అంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే ఆ దింగ్ టక టింగ్టక టిం ఉందా లేదండి చూశారు కదా ఉందా లే ఇంకా చూస్తా ఐదు వేలు వసూలు చేయి ఏంటి ఇంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో తోలబెడతానని పందెం కట్టాడు గేల్చాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజ్ పుట్టుమచ్చి ఉంటుందా ఇక్కడ ఇక్కడ ఒకటి ఇదిగో చూపించి ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడే ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి అందిని వెయిట్ చేస్తుంది నేను తినదే తను తిందో ఈ రోజుల్లో మగుడు బుర్ర తినే పిల్లలున్నారుని కానీ తనకు ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండ్రా ముగ్గురు కలిసి మైంట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడూ ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రా రండి ఇప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా రాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా మనం వడ్డించుకుందా ఓకే కమ్ రండి ప్లేట్ తీసుకో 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 యా రైస్ ఓ సరిపోద్వండి చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆ అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏవండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేశాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాంగాడు అదే రమేష్ రాలేదు కదా గురే నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుంది రా చేయి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా మనిషి అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంటే అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండి ఉంటాడు వాడి నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆరు నెలల దాకా మళ్ళీ బెడ్ మింజ్ లేవేరే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు పర్లేదు రాణి చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఎరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రేయ్ కొడతానికి వచ్చినప్పుడు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటు నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఏట్రైది వాడి నువ్వు చితూంటే చెన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుందనమాట మంత్రమా నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను ప్లీజ్ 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 సరే నువ్వు బాధల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను దగ్గర నిన్న ఎవరిన కుట్టారు అనుకో వాళ్ళు నేను కొడతానప్పుడు జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక్క జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబకు జుంబకు జా ఇలా పాటలు అపజెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు జుంబారే జుంబక్కు జా జుంబకు జా బయట మీద టెస్ట్ చేద్దాం సిగరెట్ ప్యాకెట్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడతావు అలాగే అప్పులలో చిండి కొట్టే నీకు నెప్పెడతా అనమాట కావాలంటే వెళ్ళి టెస్టెస్ చూసుకో సరే జుంబకు ఎరా రాస్కల్ నన్ను కుట్టిందే కాకుండా పాట కూడాతున్నావా కావాలంటే నువ్వు గుట్టుకోవా ఎందుకు అనవసరంగా టైం వేస్ట్